తనను టీడీపీ రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యుడిగా నియమించడం సంతోషంగా ఉందని రెడ్డి సుబ్రహ్మణ్యం అన్నారు. రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యుడిగా రెడ్డి సుబ్రహ్మణ్యాన్ని పార్టీ అధిష్టానం నియమించింది. ఈ మేరకు ఆయన విలేకరులతో మాట్లాడారు. తనను పోలిట్ బ్యూరో సభ్యుడిగా నియమించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. తనపై నమ్మకంతో ఇచ్చిన పదవికి వన్నె తెచ్చేలా కృషి చేస్తానని సుబ్రహ్మణ్యం చెప్పారు. పొలిట్ బ్యూరో సభ్యుడిగా నియమించడంతో జిల్లాలో పలువురు టీడీపీ నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. ఆయనను కలిసి పలువురు అభినందనలు తెలిపారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రేపు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు ఒక లెటర్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. అందులో నన్ను తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులుగా నియమించినట్లు ప్రకటించినటువంటి సందర్భంలో నాకు చాలా ఆనందంగా ఉంది. అత్యున్నతమైనటువంటి పాలిట్ బ్యూరో సభ్యుడిగా తెలుగుదేశం పార్టీలో నన్ను నియమించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నేను గతంలో కూడా జిల్లా స్థాయిలో ఉపాధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. అదే రకంగా రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీలో కార్యనిర్వాహక కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీసీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేశాను. అధికారికంగా 1981లో సర్పంచ్గా నా రాజకీయ జీవితాన్ని ప్రారంభించి సుమారు 43 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణంలో సర్పంచ్గా రెండుసార్లు ఇక్కడ గెలిచి, ఎమ్మెల్సీగా పనిచేసి, ఆ సభకు డిప్యూటీ చైర్మన్గా, కొంతకాలం చైర్మన్గా, ఇన్ఛార్జ్ చైర్మన్గా కూడా పనిచేసినటువంటి అనుభవం నాకుంది. ఇటు అధికారికంగా అటు పార్టీగా పనిచేసినటువంటి అనుభవం దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ అత్యున్నతమైనటువంటి పాలిట్ బ్యూరో సభ్యుడిగా నియమించినందుకు మరొక్కసారి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ పదవికి ఏ నమ్మకంతో అయితే నాకు ఇచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా సాయశక్తుల ఈ పదవి ద్వారా ఈ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
కెమెరా.
బాబు.